అందరికీ నమస్కారం, welcome back to our channel. మీరందరూ అభిమానించే మీ Abhi Tv. సో ఇప్పుడైతే మనం గౌలిపురలో ఉన్నామన్నమాట. సో దాదాపు 1000 సంవత్సరాల క్రితానికి సంబంధించిన గుడికి అయితే వచ్చేసినాం, శ్రీ రామలింగేశ్వర స్వామి టెంపుల్. అదేవిధంగా మనకు రాజరాజేశ్వరి అమ్మవారి టెంపుల్కి అయితే సో స్వయంగా ఇక్కడ స్వామివారి అయితే వెలిచిందని మనకైతే చరిత్ర చెప్తుంది. అదేవిధంగా ఈ స్వామివారి టెంపుల్ని కూడా రుద్రమ దేవి కాలం నాటి గుడి అన్నమాట. ఇది కాకతీయులు పరిపాలించిన టైంలో ఈ గుడిని కట్టించడం అయితే జరిగింది. అండ్ అదేవిధంగా మనకి ఇక్కడ సరస్వతి వాగు అనేది ఇక్కడ ప్రవహిస్తుండనంట. ఒకప్పుడు ఇక్కడ ఇల్లు కానీ అలాంటివి ఏం లేవు, ఇది నల్లమల్ల ఫారెస్ట్ అంట. ఫారెస్ట్ మధ్యలో అయితే ఈ గుడి ఉండడం అయితే జరిగిందన్నమాట. సో గుడికి సంబంధించి చరిత్ర ఏంటి, అదేవిధంగా గుడి ఎట్లా ఉంది అని ప్రతి ఒక్కటి డీటెయిల్ స్వామివారిని అయితే మనకి ఇక్కడ ఉన్న అర్చకుల్ని అయితే వివరంగా అడిగి తెలుసుకుందాం. అదేవిధంగా గుడి కూడా చూడండి, ఎగ్జాక్ట్ కింద లొకేషన్ కూడా పెడతాను. చాలా అంటే చాలా బాగుంది ఇక్కడ, చాలా పీస్ఫుల్గా చాలా ప్రశాంతంగా. అది కూడా 1000 సంవత్సరాలకు సంబంధించిన గుడి అంటే అప్పుడు గుడి ఎట్లా ఉందో అదే విధంగా ఇప్పుడు కూడా మన గుడి అట్లనే దర్శనం ఇస్తుంది అన్నమాట. సో మార్పులు చేర్పులు ఎలా కూడా అంటే చుట్టుపక్కల పరిసరాలు చేంజ్ అయినాయేమో కానీ గుడి అయితే ఎలా ఉందో, ఈ స్తంభాలు కానీ గుడి కానీ స్వామివారు కానీ ఒక 1000 సంవత్సరాల క్రితం ఎలా ఉన్నానో అదే విధంగా ఇప్పుడు కూడా ఉన్నారన్నమాట. ఒక్కసారి వస్తే మీకు కూడా అర్థమవుతుంది. ఎగ్జాక్ట్ లొకేషన్ పెడతాను, వచ్చి ఒక్కసారి అయితే దర్శించుకోండి. ఇప్పుడైతే మొత్తం గుడిని అయితే చూసి మీరు కూడా దర్శించుకోండి. గుడి లోపలికి ఎంటర్ అవ్వగానే మనకి చూడండి ఎంత అద్భుతంగా అయితే గుడి అయితే మనకు కనిపిస్తుందో. అదేవిధంగా ఇక్కడ గజస్తంభం కూడా చూసుకుంటే గజస్తంభం దగ్గర కూడా మనకి ఇక్కడ రాజగోపాలాచారి శుక్రవారం తేదీ 11/10/1995 అయితే గజస్తంభాన్ని అయితే నిర్మించడం అయితే జరిగిందన్నమాట. సో ఈ గజస్తంభం తప్ప మిగతా గుడికి సంబంధించి ఈ స్తంభాలు కానీ ఈ గోడలు కానీ ప్రతి ఒక్కటి కూడా దాదాపు 1000 సంవత్సరాల క్రితానికి సంబంధించిందన్నమాట. ఇలాంటి గుడిని వచ్చి మనం దర్శించుకోవాలి, మనం ఇలాంటి గుడికి రావాలంటే చాలా పుణ్యం చేసుకొని ఉండాలన్నమాట. సో ఇక్కడ చూసుకుంటే 4 స్తంభాల బాల ముఖ మండపము దైవ బాలయ్య సారి సునాల ఏమో అదే మనకు సరిగా చదవనికి కూడా వస్తలేదు తెలుగు భాష మనకి. సో ఇది 4 స్తంభాల ముఖద్వారం అన్నమాట. సో కాకతీయులకు సంబంధించి అప్పటి కాలంలో కట్టించిన గుడికి 4 స్తంభాల ముఖద్వారం ఇది. 1, 2, 3, 4, ఈ 4 స్తంభాల ముఖద్వారం అన్నమాట. సో దేవాలయం లోపలికి రాగానే మనకి రైట్ సైడ్లో అయితే శ్రీ రాజరాజేశ్వరి దేవస్థానం అయితే మనకు కనిపిస్తుంది అనమాట. ఒక్కసారి లోపలికి వెళ్తే మనకి స్వయంభుగా వెలిచిన స్వామివారు అయితే మనకి దర్శనమిస్తారు. అదేవిధంగా ఇక్కడ స్తంభాలు కానీ ఈ స్ట్రక్చర్ కానీ చూస్తే మనకి దాదాపు 1000 సంవత్సరాల క్రితం కట్టినది అయితే కనిపిస్తుంది అనమాట. ఎలాంటి మార్పులు చేర్పులు చేయకుండా అదే విధంగా అప్పుడు 1000 సంవత్సరాల క్రితం ఎలా కట్టారో అదే విధంగా మనకైతే ఇక్కడ ఉంటుంది. మన వరంగల్లో 1000 స్తంభాల గుడి ఏ మాదిరిగా అయితే మనకు కనిపిస్తుందో అదే విధంగా ఇక్కడ కూడా మనకు స్తంభాలు కానీ గుడి కానీ కనిపిస్తుంది అన్నమాట. ఇంకోటి కాకతీయులకు సంబంధించిన వాళ్ళే కట్టారు అని చెప్పడానికి మనకు రుజువు అయితే కాకతీయులు అప్పట్లో ఏ మందిరాలు నిర్మించారో అక్కడ మనకి ఈ శివుని ముందల మన ఈ నంది విగ్రహాలు అయితే మనకి ఈ విధంగా అయితే దర్శనమిస్తాయి అన్నమాట. అంటే వేరే దగ్గర ఎక్కడ చూసినా కూడా నంది విగ్రహాలకు ఈ డిజైన్ కానీ అండ్ అదేవిధంగా నంది శివుడు ముందల అంటే శివుణ్ణి చూసే విధానం అనేది స్ట్రేట్ ఉంటుంది, చక్కగా ఉంటుంది. కాకపోతే కాకతీయులు నిర్మించిన నందిని మాత్రము ఇక్కడ విడమ కంటి నుంచి అయితే నందిని అంటే శివుణ్ణి చూసే విధంగా అయితే నిర్మించారు అన్నమాట. సో చూసుకుంటే ఇక్కడ నంది అనేది కొంచెం రైట్ సైడ్ మళ్ళీ లెఫ్ట్ I నుంచి అయితే మనకు శివుణ్ణి అయితే చూడడం అయితే జరుగుతుంది. కాకతీయులు నిర్మించింది మనకు వరంగల్లో కావచ్చు, కాళహస్తిలో కావచ్చు, ఎక్కడైనా సరే చూసుకుంటే నందులు ఈ విధంగానే ఉంటాయి అన్నమాట. మీరు గూగుల్లో సెర్చ్ చేయండి, లేదంటే ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కాకతీయులు కట్టించిన మందిరాలు కూడా చూసుకుంటే మనకు నందిలు ఈ విధంగానే ఉంటాయి అన్నమాట. దేవస్థానాలు చూసుకుంటే శివాలయాల ముందు నందిలు ఈ విధంగా దర్శనమిస్తాయి. అదేవిధంగా మనకు ఈ డిజైన్ కూడా చూసుకుంటే ఎంత అద్భుతంగా అయితే కనిపిస్తుందో చూడండి. ఒక్కసారి మనం లోపలికి వెళ్ళి స్వామివారిని అయితే దర్శించుకుందాం. ఇక్కడ చూసుకుంటే మనకి ఇక్కడ ఈ గోడలు కానీ స్తంభాలు కానీ మొత్తం ఆ కాలం నాటివి అన్నమాట. మనం వరంగల్ వెళ్ళినప్పుడు 1000 స్తంభాల గుడి చూసినప్పుడు మనకు ఆ స్తంభాలు ఆ గోడలు అన్నీ ఎట్లా కనిపిస్తాయో ఆ విధంగా అయితే కనిపిస్తాయి అన్నమాట మనకి ఇక్కడ. ఒక్కసారి లోపలికి వెళ్ళి మనం స్వామివారిని అయితే దర్శించుకుందాం. ఇక్కడ శివలింగం అయితే చూడండి. అండ్ స్వయంభుగా వెలిచిన స్వామివారు అయితే ఇక్కడైతే మనకు దర్శనం ఇస్తున్నారన్నమాట. దాదాపు 1000 సంవత్సరాల క్రితం మనకు స్వయంభుగా వెలిచిన స్వామివారిని అయితే ఇప్పుడు మనం దర్శించుకుంటాం. అది కూడా ఈ గుడి కాకతీయులు కట్టించిన గుడి. చాలా అదృష్టం చేసుకుంటేనే మనం ఇలాంటి పుణ్యాన్ని మనకు పుణ్యం దక్కుతుంది అన్నమాట. మనకైతే చాలా హ్యాపీగా ఉంది. అండ్ అదేవిధంగా ఇక్కడ కొంచెం లెఫ్ట్ సైడ్లో చూసుకుంటే మనకి గణేశుడు అయితే దర్శనం ఇస్తుండు. మనకి ఇక్కడ కొంచెం పక్కకు చూసుకుంటే గణేశుడు దర్శనం ఇస్తుండు. అదేవిధంగా మనకు అక్కడ రైట్ సైడ్లో కొంచెం స్వయంగా వెలిసిన స్వామివారి లెఫ్ట్ సైడ్లో చూసుకుంటే మనకి ఇద్దరు అమ్మవార్లు అయితే దర్శనం ఇస్తున్నారు ఇక్కడ మనకి.
శివ శివ శంకర హర హర మహాదేవ్.
సో మన హైదరాబాద్లో ఉన్న ప్రజలందరికీ కానీ బయట ప్రజలకు కానీ చాలామందికి తెలియకపోవచ్చు ఈ గుడి గురించి. ఒక్కసారి కింద లొకేషన్ పెడతాను, వచ్చి ఒక్కసారి దర్శించుకోండి. చాలా చరిత్ర, చాలా మహిమగల దేవస్థానాలు అన్నమాట. ఇక్కడ చూడండి, ఈ స్తంభాలు కానీ ఇవన్నీ ప్రతి ఒక్కటి ఆ కాలం నాటికి సంబంధించినవే. అండ్ ఇక్కడ ద్వార పాలకులుగా అయితే మనకి ఇక్కడ విగ్రహాలు కూడా ఎంత మంచిగా అయితే చెక్కి పెట్టడం అయితే జరిగిందో. ఇక్కడ ఒకటి, అదేవిధంగా ఇక్కడ ఒకటి.
ఇట్లా ఈ ముద్ర ఏంటంటే మనకున్న కోరిక లేదా నెరవేరకపోతే, కష్టాలుండి పెళ్ళిళ్ళై పిల్లలు పుట్టకుండా చదువు లేని వాళ్ళు ఎవరైతే ఉంటారో, చదువుతలేరని పిల్లలని కష్టపడుతుంటారు కదా, అట్లాంటి వాళ్ళు ఇక్కడికి వస్తే మాత్రం తప్పనిసరి వాళ్ళు విజయం పొందుతారు, వాళ్ళు బాగవుతారు, వాళ్ళ స్టేటస్ పెరుగుతుంది దీంతో.
మనకి ఇక్కడ పైన స్వామి ఈ శ్రీచక్రం, ఓకే, మొత్తం శ్రీచక్రం ఆకారంలో అయితే ఎగ్జాక్ట్.
ఈ శ్రీచక్రం అంటారండి, శ్రీచక్ర ఆకారం ఇది మొత్తం, ఇది టోటల్ శ్రీచక్రం ఉంది.
ఓకే,
ఇది పైన మీకు గోపురం కూడా దశావతారాలు ఉంటుంది.
మొత్తం దశావతారాలు అయితే మనకు దర్శనం ఇస్తారు.
దర్శనం ఇప్పుడు ఇది దశావతారం, ఇది మీకు ఇక్కడ ఇది
సో స్వామివారు కూడా చాలా అద్భుతంగా అయితే దర్శనం ఇస్తున్నారు మనకు.
మీరు తిరుపతి వెళ్ళారు.
ఇక్కడ శ్రీచక్ర ఆకారంలో అయితే గర్భగుడి లోపల అయితే మనకి స్కెచ్చర్ కూడా చూసుకుంటే ఎంత అద్భుతంగా అయితే కట్టిన స్కెచ్చర్ అయితే మనకు కనిపిస్తుంది చూడండి. సో బయట మన గోపురం కూడా మనకి దశావతారాలకు సంబంధించి శ్రీ విష్ణుమూర్తి దశావతారాలు అయితే ఉన్నాయి కదా, వాటికి సంబంధించి అయితే మొత్తం మనకు దశావతారాలు దర్శనం ఇస్తుంది. ఇక్కడ చూడండి, చూడడానికి కూడా చాలా అద్భుతంగా అయితే కనిపిస్తుంది. అప్పట్లో కట్టిన విధానాన్ని, అప్పట్లో నిర్మించిన దానికి మనం ఇప్పుడు పేరు పెట్టలేము, అంత అద్భుతం అయితే కనిపిస్తుంది. ఓ ఈ స్తంభాలు చూసుకున్న, ఈ గోడలు చూసుకున్న, గుడికి సంబంధించి గోడలు చూసుకున్న మొత్తం మనకి కాకతీయులకు సంబంధించి అప్పట్లో కట్టిన మందిరం అయితే మనకి ఇక్కడ సాక్షాత్ అయితే కనిపిస్తుంది అన్నమాట. సో ఎంత అద్భుతంగా అయితే కనిపిస్తుందో చూడండి. సో మొత్తం రాయి అన్నమాట ఇక్కడ. సో రాయి తెల్ల సున్నం మధ్యలో మధ్యలో జాయింట్లకైతే అయితే తెల్ల సున్నం ఏర్పాటు చేసి అయితే అంటే ఏర్పాటు చేస్తారు అదే అతుకోవడానికి. సో చాలా పెద్ద పెద్ద రాళ్ళు అన్నమాట. ఈ జాయింట్లు పెట్టడానికి అయితే మనకి తెల్ల సున్నం యూజ్ చేస్తారు. సో కాకతీయుల కాలంలో గుళ్ళు ఏ విధంగా కట్టిరో అదే విధంగా, అంటే ఆ విధంగానే కాదు, వాళ్ళే వచ్చి కట్టిరు ఇక్కడ కాకతీయులకు సంబంధించింది. సో అది కూడా మనకు హైదరాబాద్ నడి బొడ్డున ఇంత అద్భుతమైన గుడి ఉందంటే అసలు నమ్మశక్యంగానే లేదన్నమాట ఇక్కడ. అండ్ అదే విధంగా ఇక్కడ చూసుకుంటే మనకు దశావతారానికి సంబంధించి మనకి ఇక్కడ గోపురం కూడా కనిపిస్తుంది మనకి ఇక్కడ చూసుకుంటే.
కనిపిస్తుంది కదా ఇక్కడ. ఈ దశావతారం మొత్తం మనకి శ్రీ విష్ణుమూర్తి దశావతారాలు అయితే మనకి గుడి గోపురం పైన అయితే మనకి దర్శనం ఇస్తాయి అన్నమాట. ఇక్కడ చూసుకుంటే మొత్తం పరశురాముడు కానీ, కృష్ణుడు కానీ, రాముడు కానీ, వామనుడు కానీ మొత్తం దశావతారాలు అయితే మనకు దర్శనం ఇస్తాయి. ఈ గుడి అంటే ఈ గుడి గోపురం కూడా ఈ చూడ్డానికి కానీ స్ట్రక్చర్ కానీ చాలా అంటే చాలా అద్భుతంగా అయితే కట్టడం జరిగింది. ఎంత అద్భుతంగా కనిపిస్తుందో చూడండి ఒక్కసారి. ఆ డిజైన్ కానీ ప్రతి ఒక్కటి కూడా ఎంత మంచిగా ఎంత అద్భుతంగా అయితే కనిపిస్తుందో చూడండి. లక్ష్మీ నరసింహస్వామి అన్ని అవతారాలు అయితే మనకి ఇక్కడ కనిపిస్తాయి. అండ్ ఇక్కడ చూసుకుంటే మనకి గుడి గోడలు, గుడి స్తంభాలు ప్రతి ఒక్కటి 1000 సంవత్సరాల క్రితం కట్టినవి ఎలా ఉన్నాయో అలానే ఉన్నాయి. సో మళ్ళీ మళ్ళీ ఆ మాట చెప్పడానికి రీజన్ ఏంటంటే చాలా మంచిగా చాలా బాగా ఫీలింగ్ అనిపిస్తుంది, ఎందుకంటే అప్పట్లో కట్టిన గుడిని ఇప్పుడు దర్శించుకుంటున్నాం అనేసి అయితే. సో స్వామివారికి అభిషేకం కానీ అండ్ అదేవిధంగా స్వామివారికి లోపల అభిషేకాలు జరుగుతుంటే మనకి ఈ విధంగా బయటికి వెళ్ళిపోవడానికి అయితే ఈ విధంగా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది చూడండి అప్పట్లోనే. అండ్ ఈ గోడలు కూడా చూసుకుంటే మనకి ప్రతి ఒక్కటి కూడా అప్పటి కాలానికి సంబంధించిన గోడలు కానీ అండ్ స్తంభాలు కానీ ప్రతి ఒక్కటి. సో ఒక్కసారి అయితే దర్శించుకోండి, టెంపుల్కి వచ్చి దర్శించుకుంటే మంచి జరుగుతుంది, నాకు ఆ నమ్మకం కలుగుతుంది. ఎందుకంటే వచ్చినప్పటి నుంచి చాలా పీస్ఫుల్గా చాలా ప్రశాంతంగా అయితే అనిపిస్తుంది అన్నమాట మనకైతే. ఇక్కడ మనకి ఇక్కడ గోపురం పైన కూడా చూసుకుంటే మనకి స్వామివార్లు అయితే మనకి దశావతారంలో అయితే దర్శనం ఇస్తుంటారని చెప్పాము కదా. సో ఇక్కడ తిరుపతిలో ఉన్న మాదిరిగా మనకి విమాన లక్ష్మీ నరసింహస్వామి, అదేవిధంగా భూదేవి, అదేవిధంగా మనకి ఇక్కడ చూసుకుంటే శ్రీమన్నారాయణుడు అయితే ప్రతి అవతారం అయితే మనకి ఇక్కడ గోపురం పైన కూడా దర్శనం ఇస్తూ ఉంటారన్నమాట. సో ఇప్పుడైతే మనం స్వామివారితోనైతే ఉన్నాం. ఈ గుడి చరిత్ర ఏంది, ఈ గుడికి అసలు ఎప్పటి నుంచి చరిత్ర ఉందని ప్రతి ఒక్క డీటెయిల్ కూడా స్వామి మాటల్లో అయితే విందాం. స్వామి నమస్కారం.
నమస్కారం అండి. ఇది లక్ష్మీనారాయణ స్వామి దేవస్థానం. ఇది ఓరగల్ రాజులు అంటే కాకతీయ రాజులు నిర్మాణం, ఫస్ట్ ప్రతాపరుద్రుడు నిర్మాణం చేసిన దేవాలయం ఇది. ఇదంతా నల్లమల్ల ఫారెస్ట్ ఒకప్పుడు ఇదంతా నల్లమల్ల ఫారెస్ట్.
ఓకే, ఒకప్పుడు
ఇక్కడ నల్ల వాగు అని చెప్పి ఒక వాగ అంటే తెలుసు కదా, ప్రవేశిస్తుండే ఇక్కడి నుంచి.
అవునవును అవునవును.
అయితే ఇక్కడ ఆయన వేటకు వచ్చినప్పుడు స్వప్నంలో శివుడు లక్ష్మీనారాయణ స్వామి మాకు ఇక్కడ దేవాలయం నిర్మాణం చేయమని చెప్పారు.
ఓకే.
అయితే వాళ్ళ సంకల్పంతో లక్ష్మీనారాయణ స్వామి మళ్ళీ శివాలయం నిర్మాణమైంది. ఇది సుమారుగా 1000 సంవత్సరాల గుడి. ఇది 1000 సంవత్సరాల గుడి.
1000 సంవత్సరాలు.
ఇది ముఖ మండపం అంటారు.
ఓకే
ఇది మొత్తం ముఖ మండపం, 4 మండపాలు, 1 2 3 4 స్తంభాలు. ఇది 1302లో నిర్మాణమైంది.
ఓకే.
ఇది మాత్రం 1000 సంవత్సరాలది. ఇది మేము 11 తరాల నుంచి మేమే చేస్తున్నాం ఇక్కడ.
మొత్తం మీ కుటుంబమే.
మా కుటుంబీకులే, వేరే వాళ్ళు ఎవరు లేరు. ఇది ఈ యొక్క విగ్రహం అనేది లక్ష్మీనారాయణ స్వామి విగ్రహం అనేది ఈ దీంట్లో ఉంటుంది.
ఓకే.
వైష్ణవ సంప్రదాయంలో దేవుడు అభయహస్తం ఉంటుంది, లేకపోతే ఇట్లా ఉంటుంది గద పట్టుకొని.
అవును. అవును.
కానీ ఇలాంటి లక్ష్మీనారాయణ స్వామి విగ్రహం దొరకదు, చాలా అరుదుగా. మీరు చూడలేరు కూడా, ఇట్లా అరుదుగా అని కూడా చెప్పలేము, చూడలేరు.
ఓకే.
ఎందుకంటే ఈ ముద్రున్న వాళ్ళు ఎక్కడ చూపించలేరు, చాలా తక్కువ ఉంటుంది. అందులో ప్రతాపరుద్రుడికి ఏం కోరిక ఉండనో తెలియదు. ఇంకోటి శిల్పికి కూడా ఏం ఆలోచించి శిల్పి చెక్కారో మనకు తెలియదు. కానీ చాలా బ్రహ్మాండం. ఇక్కడ ఏంటంటే ఆడపిల్లలు కానివ్వండి, మగవాళ్ళు కానివ్వండి, కష్టాలుండి వాళ్ళకి ఏది తీరకపోతే ఇక్కడికి వచ్చి కోరుకుంటే మాత్రం తప్పనిసరి వాళ్ళ కోరిక నెరవేరుతుంది. ఇందులో నేను ఎవరికి ఉదాహరణ చెప్పే అవసరం లేదు, నా వంతు నేనే చెప్పగలుగుతాను. నా దగ్గర ఏం సోమత లేదు. మా అమ్మాయి ఆస్ట్రేలియాలో ఉండి మంచిగా ఆస్ట్రేలియాలో సెటిల్ అయిపోయింది. నా దగ్గర ఒక 10 పైసలు లేకుండే ఆమంతలో ఆమె పోయింది, ఆస్ట్రేలియా సెటిల్ అయింది. నేను కూడా ఆస్ట్రేలియాకి వెళ్ళేసి వస్తున్నాను, వెళ్ళి వెళ్ళి వస్తున్నాను.
ఓకే.
ఇక అంతా దైవ కృప, అది దైవ కృప.
నిర్ణయం. ఇప్పుడు మనకు అంతకు ముందంటే ఇప్పుడు ప్రతాపరుద్రుడు టైంలో మనకు నది అనేది ప్రవహిస్తుందా?
ఇది ఇక్కడ నది అంటే వాగు, నది కాదు వాగు అంటే ఒక కెనాల్ లాగా ఒక కెనాల్ ఇక్కడ ప్రవహిస్తుండే నల్లవాగు అనేది.
వాగు అదే వాగు. అవును. అవునవును. ఓకే. అప్పుడు ఇది మొత్తం అడవిలో ఉండేది. మొత్తం ఇది మొత్తం నల్ల నల్ల.
అంటే ఇదంతా నల్లమల ఫారెస్ట్, ఇదంతా నల్లమల ఫారెస్ట్. ఇప్పుడు నల్లవాగు అనేది శ్మశాన వాటిక పేరు పెట్టుకున్నారు నల్లవాగు అని.
ఓకే.
అసలు ఆ నల్లవాగు ఎక్కడుంది ఎవరికి తెలియదు.
ఓకే.
దీని ఇంత పూర్వంగా దీన్ని ఏమనేవాళ్ళు అంటే కందికల్ మెట్ విలేజ్, బండ్లగూడ డిస్ట్రిక్ట్ ఇది.
ఓకే. ఓకే.
కందికల్ మెట్ విలేజ్ అని అంటుండే. కందికల్ మెట్ విలేజ్ అంటే ఇప్పుడు కందికల్ గేట్ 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 అయిపోయింది, బట్ గేట్ కాదు, కందికల్ మెట్ విలేజ్.
ఓకే.
పూర్వీకులు అందరు అదే పేరుతోనే సంభవిస్తుండే ఈ ఏరియాను. తర్వాత ఎట్లా ఎట్లా ఏరియాస్ పెరిగినాయి, వాళ్ళ వాళ్ళ పేర్లు పెట్టుకున్నారు అంతా.
ఇప్పుడు ఇక్కడ స్వామివారు అనేది స్వయంగా వెలిచి కదా?
వెలిసిందేంటండి ఇది స్వయంగా స్వయంభూ దేవాలయం. ఇంకోటి ఆ విగ్రహం లక్ష్మీనారాయణ స్వామి విగ్రహం, అది శాలిగ్రామ విగ్రహం.
ఓకే.
అందుకని ఇక్కడ ఎవ్వరు వచ్చినా ఎన్ని
స్వయంభూ వెలిసిన విగ్రహాన్ని మన ప్రతాపరుద్రుడు అనేది కట్టించారు.
కట్టించారు. ఇక్కడ చాలా బ్రహ్మాండం. ఇంకోటి నిజాం ప్రభుత్వంలో కూడా మనకు ఐమాక్స్ థియేటర్ ఉంది తెలుసా మీకు?
అవునవును, ఐమాక్స్ థియేటర్
అక్కడ విద్యుత్ ఉత్పత్తి అవుతుండే ఒకప్పుడు.
ఒకప్పుడు.
అక్కడి నుండి ఇక్కడ వరకు దసరాకు మనకు టెంపరవరీ కనెక్షన్స్ ఇచ్చేవారు అందరు.
ఓకే. ఓకే. అక్కడి నుండే.
అక్కడి నుంచి ఇప్పుడు అందరు అంటారు రజాకా టైంలో అది చేశారు, అది ఉండొచ్చు, బహుశా ఉండొచ్చు, ఉండకపోవచ్చు. మాకైతే అంతా లేదు, ఇదంతా ఉన్నది ఇక్కడే ఉన్నాం కాబట్టి మాకు అంత ప్రెషరైజ్ పడలేదు, మాకు అంత తెలియదు.
అవును.
బట్ జరిగిండొచ్చు కొన్ని కాలాల, కొంతమంది అందరు ఒకటే తీరుగుంటారు కదా, కొంతమంది అట్లుంటారు, కొంతమంది ఇట్లుంటారు, ఏదో జరిగింది.
అవును.
కానీ బట్ మాకైతే ఇక్కడ ఏమీ నష్టం కాలేదండి. ఇక్కడ మేము ఉండి కూడా మేము 11 జనరేషన్స్ అంటే మీరు అర్థం చేసుకోవచ్చు.
అవును.
ఇక మేము
ఇప్పుడు దాదాపు 1000 సంవత్సరాల చరిత్ర కలిగిన గుడి. కాకపోతే మనకు ఈ చుట్టుపక్కల వాళ్ళకి తెలుసు, మొత్తం హైదరాబాద్ కానీ చుట్టుపక్కల వాళ్ళకి తెలియదు. అంటే అలా తెలియదు.
తెలియదంటే ఇది ఏంటంటే ఒక ఇప్పుడు ఇది ఎట్లా ఉందంటే ఇది ఒక కార్నర్లో ఉంది మనకు.
అవును
ఇదే సిటీ నడిబొడ్డులు ఉంటే మీకు మాట్లాడే సమయం కూడా సత్యం దొరకకపోతుండే.
అవునవును.
ఏదేంటంటే ఇక్కడ అంత ఇక్కడ ఉన్న వాళ్లకు ఈ గుడి యొక్క ప్రత్యేకత తెలియదు.
ఓకే
స్వయంభూ ఉన్నాడు, నేను చూపిస్తాను మీకు లక్ష్మీ శివునిది కూడా.
ఓకే.
ఇవన్నీ ఏంటంటే మనం చేసింది ఏం లేదు, మనం పెట్టింది ఏం లేదు, నేనేం చేయలేదు.
అవును అవును.
ఎట్లున్న దేవాలయాన్ని దాన్ని కాపాడుకుంటూ వస్తున్నా కానీ దాన్ని చెడగొట్టడం అనేది లేదు.
అట్లనే చేయలేదు.
బహుశా
ఒకప్పుడు 1000 సంవత్సరాల క్రితం ఎలా ఉండని గుడి ఇప్పటికీ అలానే ఉంది.
అట్లనే ఉంది, అలాగనే ఉంది. ఏం ఇక్కడ మార్పులు చేస్తలేదు. ఏదో కట్టుకోవడానికి ఇళ్ళు నిర్మాణాలు చేసుకున్నారు కానీ అంతకుమించి ఏం లేదు ఇక్కడ, ఏం లేదు.
గుడిలో అయితే మార్పులు జరిగింది.
దీనికి ఈ దేవాలయానికి సంబంధించి 7 ఎకరాల 14 గుంటలు ఉండే, అన్నీ కనుమరుగైపోయినాయి.
ఓకే.
ఇక్కడ 7 ఎకరాలు కాదు, ఒక సింగిల్ ఇంచు కూడా లేదు ఇక్కడ. అంతా పోయింది. అంతా కాలం ఎట్లట్లా వస్తుంటే అట్లట్లా కనుమరుగైపోయినాయి.
ఏమేమి పూజలు అవుతుంటాయి స్వామి ఇక్కడ?
ఇక్కడ మనకు ఫస్ట్ శ్రావణ మాసం, నెక్స్ట్ దసరా, నెక్స్ట్ కార్తీక మాసం, ధనుర్మాసం, వసంతోత్సవం, మళ్ళీ శివరాత్రి. ఈ ఎవ్రీ మంత్ ఏదో ఒక పూజ చేస్తుంటాం ఇక్కడ. పూజ చేసి కొద్ది మందికి భోజనాలు పెట్టడము చేయడము. ప్రతి నెల ఏదో ఒకటి పూజ.
జరుగుతుంది.
ఒక నెల మిస్ అయినా నెక్స్ట్ మంత్ కొద్దిగా కవరేజ్కి వచ్చేస్తుంది. కానీ దీనికి అంతా మేము దీనికి ఎంత ఇంతకుముందు సిటీ కేబుల్లో కూడా లైవ్ పెట్టించాను నేను. మళ్ళీ ఇన్ కేబుల్ అని, ఇన్ కేబుల్ కూడా తెలుసు, ఇప్పుడంటే లేదనుకుంటా అది ఇన్ కేబుల్. ఒకప్పుడు ఇన్ కేబుల్ ఉండే, సరౌండింగ్ సిటీ కేబుల్, ఇన్ కేబుల్లో కూడా లైవ్ పెట్టించాను. మళ్ళీ ఏదంటే భక్తి ఛానల్ వచ్చింది, వాళ్ళు కొద్దిగా షూట్ చేశారు.
ఓకే.
ఆ తర్వాత జీ తెలుగు కృతజ్ఞతలు వాళ్లకు, వాళ్ళు మననేం ఇన్వైట్ చేయలేదు ఎవరిని కూడా, వాళ్ళంతా వాళ్ళు వచ్చారు. మార్నింగ్ వాళ్ళు వచ్చి చూసుకొని లొకేషన్లో చూసుకున్నారు, గూగుల్ మ్యాప్లో చూసుకొని వాళ్ళు వచ్చి మార్నింగ్ 5 o'clock నుంచి నైట్ 1 o'clock వరకు తీసుకున్నారు, షూట్ చేశారు. దాని లింక్ కూడా మీకు చెప్పగలుగుతాను. జీ భక్తి ఛానల్ 3878 మీరు కొడితే మాత్రం తప్పనిసరి ఈ యొక్క చరిత్ర వాళ్ళు చేసిందంతా మీకు కంపల్సరీ కనిపిస్తుంది. ఇక మీరు మీలాంటి అందరూ వచ్చి ఇక్కడ షూట్ చేయడం వలన కొద్దిగా ప్రజలకు తెలుస్తుంది.
ప్రజలకు పరిచయం.
మీరంతా ఎవరెవరైతే చేస్తున్నారో, సేవ చేస్తున్నారో వాళ్ళంతా దీర్ఘాయుష్మాన్గా ఉండాలి. మనోవాంఛా ఫల సిద్ధిరస్తు, అభయ విజయ ఆయుర్ ఆరోగ్య ఐశ్వర్యాది ప్రాప్తిరస్తు. శ్రీ లక్ష్మీనారాయణ స్వామి.